అమ్మాయి
హైలెస్స కెరటాల మీనా తెల్ల తెల్ల నురగల్లేదానా.
అది పార్లర్కు వేసి అంత తెల్లగా ఉంది అనుకుంటుర్రా? నేను అంతకన్నా తెల్లగా ఉంటా చూడుర్రి. అది ఎట్లుంది?
కాదు, ఇప్పుడు వాళ్ళు పార్లర్కి అయినా మరి అడిగే చాలా పార్లర్కి ఏందని అడిగిర్రా?
బంగారు కళ్ళ బుచ్చమ్మో.
మాడిబిడ్డ పెడతా అంటే ప్రమోషన్ చేసుడు ఉంది, వెనక సిరి పెట్టుకుంటే జలక్క అని అన్నది, ఇప్పుడు పెట్టుకుంటుంది.
అంటే అప్పుడు షూట్ ఉండే, ఇక ఆ షూట్లో పెట్టు, ఇంకేంది, స్టార్ట్ చేయి. వచ్చి కూసుంటివి. చేప పట్టుకొత్తాంది అక్క. నువ్వు పెద్ద సంచి పట్టుకొని వచ్చినట్టే పట్టుకొచ్చిన.
ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అని అనుకుంటున్నా. అయితే ముచ్చట ఏంటంటే అది పార్లర్కు వేసి అంత తెల్లగా ఉంది అనుకుంటుర్రా? నేను అంతకన్నా తెల్లగా ఉంటా చూడుర్రి. అది ఎట్లుంది?
కాదు, ఇప్పుడు వాళ్ళు పార్లర్కి అయినా మరి అడిగే చాలా పార్లర్కి ఏందని అడిగిర్రా? అడగక ముందు నువ్వు ఎట్లా చెప్తావు?
ఇగో రెడీ రెడీ అయింది. రెడీ అయినాక ఏం చేసిన అంటే చి కాదు, అంత తప్పు తప్పు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నర్రి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అని అనుకుంటున్నా. అయితే నన్ను రెడీ చేయించింది. అది అద్దు పట్టుర్రి, మన నన్నే చూడుర్రి. ముచ్చట ఏంటంటే అది నిన్న పార్లర్కి అయింది బర్త్డే షూట్ అని. జానుది అయితే
కాదు, ఇప్పుడు జరుగు, మీరు అడిగిర్రా వాళ్ళ అడిగిర్రా? అడగక ముందు అన్ని మమతక్కనే చెప్తాంది. మళ్ళా పార్లర్కి ఏంది బర్త్డే షూట్ అని. నా బర్త్డే సెవెంటీన్, అది అందరికీ తెలిసిన విషయమే. తెలియకపోయినా నేనే చెప్తాను.
ఇదేందంటారు. అయితే షూటింగ్ చేస్తామని రెడీ అవుతున్నాం. ఇక మరి షూటింగ్ ఏడికి వస్తుందో కానీ ఇక నన్ను రెడీ చేయించక రెడీ చేయిస్తే ఇటు అటు ఇగ్గుతూనే ఉంటుంది. ఎప్పుడో ఆడది కోసారి నా మీద ఖాళీ పడుతుంది, దానికి ఖాళీ పడి నన్ను రెడీ చేయిస్తుంది. అది ఎంత మేకప్ వేసినా నా అంత తెల్లగా ఉంటుంది.
మేకప్ వేసింది అక్క, నేను వెయ్యా మేకప్.
వేయలే కురుపాయింది చూసినావా?
ఇది ఏమో తిన్నా, ఏం తిన్నా, చిక్ మొన్న బిర్యానీ తిన్నా చూసిరా, బిర్యానీ మీ ఇంటికాడ, దానికి నువ్వు తినేసరికి ఇట్లా అవుతుంది.
అయితే ఇంకొక కూడా ఇంకొకటి కూడా చెప్తా, అది అవుతుందా కాదా వీడియోలా తెలియదు. ఒకవేళ అయితే ముందే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. జానునైతే సపోర్ట్ చేయకూర్రి.
ఎవరన్నా అక్క అనేటోళ్ళు జానుని సపోర్ట్ చేయరు, జానుతో పాటు నన్ను సపోర్ట్ చేయరు అంటారు.
ఏ నేను కెమెరా దగ్గర పెట్టుకుంటే దుడ్డుగానే ఆడుతున్నా. నేను బక్కగానే ఉన్నా కానీ దుడ్డుగానే ఆడుతున్నా.
ఇట్లా పెట్టాలి కెమెరా పట్టుడే.
గిట్లనా? అబ్బో ఇది ఎంతసేపు, ఇది అబ్బో మా చెల్లె ఎంతసేపు పడుతుందో తెలియదు కానీ చేతన వస్తుంది నాకు. అందంగానే ఉన్నావు జన జడ ఈ కానీ నాకు గిట్ల వేస్తే నచ్చది నాకు.
అయిపోయింది. అయితే మమతక్కకి ఎలా ఉండే నా శారీ కట్టి రెడీ చేయించిన. అయితే ముచ్చటి
అంటే నీ సారీ ఒకటి నా సారీ ఒకటి, ఇది నాదే.
మరి మీ బావ ఒకటి మా బావ.
మరి చూసిర్రా? అయితే ముచ్చట ఏంటంటే మేము వది ఏమంటారు అక్క,
గాజులు అది మరదళ్ళ గాజులు
లాస్ట్ వీడియో చూసినావా? నేను వంట చేసుకుని తిన్న వీడియో ఎట్లుంది?
చూసిన చూసిరా గొప్ప కూర ఎట్లుంది రజన ఫస్ట్,
మంచిది, మంచిగా వండుకున్నా.
కానీ మంచిగా నీట్గా క్లీన్గా మంచిగా చేసుకుంది. మేము ఉంటే అమ్మును నేను ఉంటేనైతే రచ్చో రచ్చ, దాని మంచానికి ఎరక దానికి ఎరక వంట ఏది ఏం చేయది, మంచిగా పడుకొని ఉంటుంది. ఇంకా మేము మంచాలకు వేసుకొచ్చి ఇత్త తింటది. అసోంటిది మేము ఓలం లేము కదా, లేకుంటే మంచిగా వండుకొని తిన్నది. గ్రేటే. నేను
షాక్ అయింది వీడియో పెట్టినాక. మమతక్క నేను ఇట్లా వీడియో తీసిన చూడన
పద్ధతి కొద్ది ఇంకా మళ్ళీ కెమెరా హ్యాండిల్ చేసుకుంటా. నన్ను అయితే ఇంకో ఇటు పెట్టు అటు పెట్టు ఇటు దింపు అటు దింపు అంటది.
మంచిగా అనిపించింది నాకు. అంటే వ్యూస్ మమతక్క లేదని చెప్పేసి తక్కువ వచ్చింది.
అట్లుంటది నాతోటి.
అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే అక్క వాళ్ళు ఆడపడుచుంటే ఆడపడుచుంది అక్క గాజులు వేయడానికి వస్తే అక్క చీర పెట్టడానికి వస్తున్నావు అంటే దగ్గరనే పక్క పొంటే అయ్యో నీ సూ సీర సూరే సూరే సీరే చూపిస్తా పోంగ గాని ఏందనంటే నీ గట్ల పెట్టదు, ఇట్లా పెట్టు కెమెరా ఇటు నేను పట్టుకుంటా.
షెబాష్. ఆడపరిచే అంటే మాకు ఇద్దరు ఆడపడుచులు. చేతి నొత్తుంది
సరే ఒక ఒక ఐదు నిమిషాలు తీస్తేనే గట్ల అంటుంది. మరి నేను
నాకు. నిన్న దీని మీద బరువు బరువు బాధ్యతలు బాగా మోసిన, అందుకే పెయిన్ వస్తుంది.
అయితే ఇప్పుడు వదినకు పెట్టబోగా వ్లాగ్ అంటే అంటే ఫ్యామిలీ
మెయిన్ ఛానల్ వీడియో కూడా తీస్తా అనుకున్నాం, మరి మెయిన్ ఛానల్ ఏడు దాకా. ఫస్ట్ అయితే మాది మా ఆడబిడ్డకైతే నేను ఆ పని చేసి ఆడపరచు.
ఆడపడుచుకు చీర పెట్టడానికి పోతుంది అన్నమాట మమతక్క. ఇది మమతక్క వ్లాగే, మమతక్కనే చేసుకుంటుంది, నేను ఉంటలేను.
నేను ఇప్పుడు ఆ పది నిమిషాలు పట్టుకుంటున్న చేతిలో వచ్చింది. ఏ నేను గవి కొనుక్కుంటా ఫ్రెండ్స్, ఇట్లా పట్టుకొని దింపుతారు చూడు అటు ఇటు చేతిలో వేయకుండా. నా నా ఛానల్ పెట్టాక నేను అవే జానుతో మనకు సంబంధం లేదు, అవి పెట్టుకొని అటు పెట్టుకొని ఇటు పెట్టుకొని దింపు, అవి అవి పట్టుకుంటే చేతి నోయేదిగా నిజంగానేనా?
గింబలా అయ్యేది
అవి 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 ఏమంటారు,
స్టాండును గింబలు, స్టాండ్ గింబలు ఇంకేం తీసుకుంటావు?
మైక్ మైక్ మన ఏ నేను గట్టిగానే మాట్లాడతాను, మనకు మైక్ అవసరం లేదు. జాన్ అంటే మనం
అంటే ఇప్పుడు మమతక్క ఛానల్ పెట్టుకున్నాక జానుతోని మనకు అవసరం లేదన్నది ఈ ఇది నోట్ చేసుకోర్రి ఈ టాపిక్.
ఏడికైనా జాను ముందట మమతక్క ఎనుకుంటది, కానీ మన ఒక్క అవ్వబాబు ఛానల్లే మమతక్క ముందట ఉంటుంది, జాన్ వెనుకకుంటది.
ఏదో మీ సపోర్ట్.
అది
సరే పోయి ఇప్పుడైతే పోంగా చూపి
ఇప్పుడు నేను ఒక్కదాన్ని రెడీ కావుడు కాదు, నువ్వు కూడా రెడీ కావాలి. కొంచెం పద్ధతి మనము ఆ ఎట్లా అంటే వాయనం తీరన్నట్టు కదా, ఆ పద్ధతి కొద్ది రెడీ అయ్యి పొయ్యి పెట్టాలి.
యాక్చువల్లీ బా
అందుకే అయితే నేను రెడీ అయ్యి అర్ధగంట అర్ధగంటకి ఎక్కువనే నలభై నిమిషాలు. మస్తు అందంగా కుడుతున్నారు, చాలా అందంగా కుడుతున్నావు.
మంచిగా ఉందా అవుట్పుట్? ప్రమోషన్ సార్, ఇప్పుడు ప్రమోషన్ చేయాలి దాంతోపాటు, ఎందుకంటే ప్రమోషన్ వాళ్ళు నార్మల్ చేస్తే అంటే కొన్ని కొన్నిసార్లు ట్రై చేద్దాం. మీటింగ్
పెద్ద కళ్ళు వేసుకొని చూస్తున్నా నేను.
నచ్చిందా?
కొంచెం కుంకుమ
మా అంగడి ఎట్లుంటుంది చూసిర్రా? మేము ఒక చీర కట్టుకొని రెడీ అయ్యారు అంటే నేను కాదు, మా చెల్లె రెడీ అయితే.
అన్ని మా చెల్లె మా చెల్లె మా చెల్లె
ఇగో ఈ
గిదెందుకు చూపిస్తాను అంతా?
చూసిర్రా, ఒక్క డబ్బా కాదు పది డబ్బాలు ఉంటాయి. ఆ పది డబ్బాలల్లో అందులో ఒక ఒక దాంట్లో కమ్మలు ఉంటాయి, ఒక దాంట్లో గాజులు ఉంటాయి. ఇక పేరు చూపెట్టు ఒకసారి, గా పేరు
పేరు కాదు ఇది, హారం.
హారమో పేరు
హారానికి పేరుకు తేడా తెలుస్తలేదు. చాలా పెద్ద పెద్ద ఉంటా.
గాజులు ఒకడు.
మేము ఒకసారి దానికైతే నేను రెడీ అయిపోయినా. మమత అక్కడ కూర్చుంది. ఎట్లుంది నా అవుట్ఫిట్? దపోందా
అమ్మాయి ఇంకేంది
ఎట్లుంది నా అవుట్ఫిట్? మంచిగా ఇది చీర మీకు కావాలంటే నా ఇన్స్టా పేజీకి వెళ్ళి చెక్ చేయొచ్చు.
అందాల పోదాం.
ఇలా పెట్టి ఇంకేంది?
చూసినా వచ్చే వరకు మంగళారతి పట్టుకుని ఎదురుగా వస్తుందని అనుకున్నాం, కాకపోతే ఆ ఫోన్ మాట్లాడుతుంది.
ఫోన్ ఎక్కడిది? నా కోడళ్ళ కచ్చకాయలు ఆడు, కచ్చకాయలు ఆడుకుంటా.
నీకు నువ్వే మాట్లాడుకుంటానా? గాజులు నాకెత్తావా? మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చినాం. మమతక్క ఇటు లెఫ్ట్ అయింది. ఈమెనే మా వదిన. ఒక వరుస పెట్టు, ఇంకేంది స్టార్ట్ చేయి. వచ్చి కూసుంటివి
మాట్లాడుకో అదే.
మాట్లాడుకోరు. అబ్బో ఎంత పక్క పక్క పొంటూరాయ్.
అయ్యో ఇంకోటి
ఐదు రూపాయల ఒకటి.
ఇంకా తెస్తా, ఇంకొకటి తేవద్ద పుట్టలు.
ఏమైతే అనిపించలేవు ఇక.
అయ్యో మా ఆడబిడ్డ బూరెలు చేస్తా, నేను
ఏం చేసుకొచ్చింది నీకు?
ఆడబిడ్డ నాకు బూరెలు చేసుకొచ్చింది.
ఫ్యాన్ బంద్ చేయరా భవ్య ఒకసారి.
బూరెలు చేసుకొచ్చి
పసుపు కుంకుమ కింద పడేయాలి.
ఏ కింద పడలేదు, నీళ్ళ కారం ఉంది.
ఇంకా మమతక్క నాకు చెప్తుంది.
మా ఆడబిడ్డ ఎన్నోసార్లు అయిపోయింది, రెండు చేతిలో పెట్టుకోవాలి పిల్ల. ఇట్లా రెండు ఏళ్ళతో పెట్టానట్టు నాకు ఆదికి
అంటే అది నా వరదట్లో గాజులు వేసుకుర్రా మీరు?
ఎన్నడో చెప్పింది. మా ఆడబిడ్డ వచ్చి నాకు గాజులు వేసింది, నేను ఇప్పుడు చీర పెట్టుడు అన్నట్టు.
గిట్ల వచ్చి కూర్చుంటేంది గట్టు కూర్చున్నారు.
మనం ఇటు కూసో.
ఇటు రార్రి, అటు భవ్యక్కకెళ్ళి ఒక్కరు పోర్రి.
మీరు అటు కూర్చోరు
నువ్వు ఇటు రాయే, నాకు నచ్చిందాన్ని.
అంటే అది నచ్చలేదా?
ఆ దాంట్లో నాకు గట్లనే ఇక. ఇదైతే నాకు ఎక్కువ.
నేను రాకముందు వచ్చి కూర్చున్నారు.
నువ్వంటే తీర టైం మీద వస్తావు కానీ ఆన్లైన్ సుధా గట్లే రమ్మంటావా?
అయ్యో మా మీ అత్త
పైసలు పెట్టుడేనా? కోటి రూపాయలు
నా కొడుకు అవదా కోటి రూపాయలు దొబ్బి రాకపోదునా కానీ కొడుకు కాపాయ.
అంతేనా? ఆగు ఫోటో కొడతా. పెట్టు పెట్టు.
మీద రాజాని మీద పెట్టు.
రాసాను మీద
తువ్వల కప్పు తువ్వల కప్పరా?
ఏ లేదు
ఏ కప్పుడు లేదు అట్లా పెడితే
భలే ఉంటాయి సంపాయాలి పైసలు. ఎంజాయ్ పండుగ ఇక. కాళ్ళు మొక్కుడు
చల్లగా ఉండు.
మంచిగా అనిపిస్తుంది అట్లా మొక్కుతే.
వీళ్ళకి ఎట్లా వచ్చిందో కానీ
మా ఆడబిడ్డ కొడుకు లేదు, నాకు కొడుకు లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళ కోలేసుకుంటుర్రు అన్నాడు.
ఇద్దాం అనుకున్న వాళ్ళకు ఉండరు.
నువ్వు పెట్టు నాన్నగాడు భవ్య,
అంత నెత్తిలో పెట్టు చూడు.
దానికి ఉయ్యి,
మోకాళ్ళ మీద కూర్చోండి,
దేనికెట్టు దానికి ఎట్టు, పసుపు పెట్టు.
మంచిగా మాకు చెప్పని ఇల్లు కావాలను. షూటింగ్ చేసి చేసి వచ్చిర్రు, సేమే తింటుర్రు.
మా వదిన సేమే వేసింది చీర పెట్టినందుకు.
చీర
తినద్దు, మేము అందరం తిన్నాం.
వాళ్ళకి ఇటు కూర్చున్నాం. మేము తిన్నాం, అయిపోయింది, మంచిగా కూర్చున్నాం, ముచ్చట పెడుతున్నాం ఇద్దరం.
ఏ తిను
రా ఏ పడితే
ఇట్లనే ఉండాలి, షుగర్ బాగా వేసుకోవద్దు, షుగర్ పేషెంట్ అవుతారు.
మీ అక్క కోసం, మీ అక్క తినదని సప్పగా చేసిన.
నా కోసం అని కుత్కెల ఆపరేషన్ అయ్యి మళ్ళీ ఎట్లా అని
అసలే మళ్ళీ మా తమ్ముడు
మళ్ళీ మూలకు కూర్చుంది. లగ్గన్నాడు అయితే మస్తు పూసుకుందరు జరక్క మంచిగా లగ్గన్నాడు.
ఒక
ఇప్పుడు చేసుకుంటుందో ఏమో. ఏమో ఇక ఎప్పుడు చేసుకుంటుందో అంటున్నా.
ఏంది మా భవ్య రంది పడుతుంది, ఎప్పుడు చేసుకుంటుందో, మేము అందరం డ్యాన్స్ ఎప్పుడు చేస్తాం.
ఎందుకు ఎడుతుంది?
అయ్యో మరి
ఏడితే గుద్దుతా.
అక్క
చూసిరు కదా ఈ రోజు వ్లాగ్ ఇది. అన్నలు అక్కలు అందరూ మమతక్క వాళ్ళ ఆడపడుచుకి చీర పెట్టినాం.
ఇటు కూర్చో కనబడతలేదు.
నువ్వు జరుగుతుంది అయిపోతుంది. చీర పెట్టినాం. సో సింపుల్గా చేసేసినాం. ఇంకేమైనా చెప్తే మాట్లాడు. నెక్స్ట్ వ్లాగ్ ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్ వ్లాగ్ వస్తుంది ఖచ్చితంగా.
ఏం లేదు, అంత మంచి
ఇప్పుడైతే అన్నీ అయిపోయినాయి కానీ బర్త్డే ఉంది సెవెంటీన్త్. బర్త్డేకి ముందు అయితే మేము వ్లాగ్స్ అయితే మీరు చెప్పిన కామెంట్ ప్రకారం మేమైతే వ్లాగ్స్ రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఫుడ్ వీడియోస్ ఏముండవు.
ఫుడ్ వీడియోస్ చేసినా కానీ తిన అంత ఓపిక లేదు కానీ చేస్తాం.
సో అంతవరకు మన Avva Bapu ఛానల్ని like, share, subscribe చేసుకోరి, కామెంట్ చేసుకోరు.
channel share subscribe.
అట్నే మన వీడియోని స్టేటస్ కూడా వాట్సాప్ స్టేటస్ పెట్టుకోరి. నాకు స్క్రీన్ షాట్ నా ఇన్స్టాగ్రామ్కి Janu model one seven one seven ఇన్స్టాగ్రామ్కి షేర్ చేయండి. Thank you so much.
ఏ నాకు కామెంట్ పెట్టిన.